మహి వాళ్ళ అమ్మేమో వచ్చి నేను ఆఖరిసారిగా అడగడానికి వచ్చాను, నువ్వు ఈ ఇంటికి కొంపని వదిలేసి వస్తావా రావా అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ కొడుకేమో నేను అక్కడికి రావాలి అని అనుకుంటే మహి రోహి బావ కూడా ఇద్దరు రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యిందనమాట. వాళ్ళ పెళ్ళి దగ్గరుండి జరిపించిన నేను, మీకు కోపం తెప్పించిన నేను, వాళ్ళు అనాథల్లా బయట ఉంటే నేను మన ఇంట్లో హ్యాపీగా ఉండలేను అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. నలుగు నలుగురిలో మనకి అవమానం కారకులైన వాళ్ళకి మన ఇంట్లో అసలు అర్హత లేదు అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ అంటూ ఉంటుందన్నమాట. పక్కనే ఉన్న చిన్ని అయితే అలా చూస్తూ ఉండిపోయిందనమాట. అప్పుడు అక్కడ ఉన్న మహి ఏమో అయితే నాకు కూడా ఆ ఇంట్లో ఉండడానికి అర్హత లేదు మమ్మీ అని చెప్పేసి అయితే కళాఖండిగా చెప్పేస్తున్నాడు అన్నమాట. వాళ్ళ అమ్మ ఏమో ఇదే నీ ఆఖరి మాట అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే నా మనసు నా మాట ఎప్పుడు మారదు మమ్మీ అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. ఆ మాటలు విన్న చిన్ని మహి వాళ్ళ అమ్మ ఏమో అనుభవిస్తావే అని చెప్పేసి అయితే చిన్ని వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఎంతకింత అనుభవిస్తావు అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. పక్కనే మహి ఉంటున్నా కూడా చిన్ని ఏమో ఆ మాటలకైతే అలా కళ్ళు విరిచి అలా ఉండిపోయింది అనమాట. అక్కడి నుంచి ఆవిడేమో బయటకు వచ్చి కారు ఎక్కేసి వెళ్తూ ఉంటుంటే అక్కడ ఉన్న చిన్ని మహి అయితే ఇద్దరు అలా చూస్తూ ఉన్నారనమాట. వెనక్కి తిరిగి వాళ్ళ అమ్మ కూడా కారు దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుందన్నమాట చాలా కోపంతో. వీడు ఎంత చేసినా ఎంత బతిమాలినా కానీ రావట్లేదు అన్న కోపంతో అయితే తనైతే కారు ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆవిడనే చూస్తూ చిన్ని మహి అయితే అలా చూస్తూ ఉండిపోయారనమాట. If you like this video please like, share, subscribe.